అమ్మా, ఈరోజు మా స్కూలు సెలవమ్మ. ఎందుకంటే ఈరోజు ఉగాది పండుగ కదా, అందుకని మా స్కూలు సెలవు ఇచ్చారు.
ఉగాది అంటే ఏమిటో నీకు తెలుసా? అసలు ఉగాది పచ్చడి ఎలా చేస్తారో నీకు తెలుసా?
నాకు తెలీదు అమ్మా, ఉగాది పచ్చడి ఎలా చేస్తారో కొంచెం చెప్పమ్మా.
చెప్తా విను. ఉగాది అంటే తెలుగోడి కొత్త సంవత్సరం. ఈ ఉగాది వేసవిలో చైత్రశుద్ధ పాడ్యమి నాడు వస్తుంది. ఈ సంవత్సరం విశ్వవసునామ సంవత్సరంగా పేరుగాంచింది.
ఉగాది అంటే ఏమిటో నాకు అర్థమైంది అమ్మ, కానీ ఉగాది పచ్చడి ఎలా చేస్తారో చెప్పమ్మా.
ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం. ఉగాది పచ్చడిలో ఒక్కొక్క పదార్థం జీవితంలో జరిగే ఒక్కొక్క అనుభవానికి ప్రతీక. బెల్లం ఆనందానికి సంకేతం, ఉప్పు జీవితంలో ఉత్సాహానికి సంకేతం, వేప పువ్వు చేదు జ్ఞాపకాలు, చింతపండు నేర్పుగా వ్యవహరించే తీరు, పచ్చి మామిడి కొత్త సవాళ్ల ఎదుర్కోలు, కారం సహనం కోల్పోయే పరిస్థితులు. ఈ షడ్రుచులు కలిపితేనే ఉగాది పచ్చడి తయారవుతుంది. అలాగే ఈ ఆరు సంకేతాలు మన జీవితానికి కొత్త అర్థాన్ని తీసుకొస్తుంది ఈ కొత్త సంవత్సరం.
ఆ ఉగాది పచ్చడి వెనుక ఇంత కథ ఉందా? ఉగాది పచ్చడి ఎలా చేయాలో నాకు పూర్తిగా అర్థమైంది అమ్మా. ఉగాది పచ్చడి నేను చేస్తానమ్మా.
సరే చేయి, నేను చూస్తాను ఉగాది పచ్చడి ఎలా చేస్తావో. యూట్యూబ్లో gorle sai ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మీకు మీ కుటుంబ సభ్యులకి విశ్వవసునామా సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.